వికలాంగుల ఓటింగ్ విధానంపై అవగాహన ర్యాలీ నేడు కళ్యాణదుర్గంలో కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మిత, డిఎస్పి శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగింది. వికలాంగులకు ఇంటి వద్దనే ఓటింగ్లో పాల్గొనేలా అవకాశం, ప్రతి ఒక్క వికలాంగులు బ్యాలెట్ పోలింగ్లో పాల్గొనాలనే అవగాహన ర్యాలీని ఈరోజు కళ్యాణదుర్గంలో నిర్వహించారు. కళ్యాణదుర్గం పట్టణం నుండి టీ సర్కిల్ వరకు ఎన్నికల విధానంపై వికలాంగులు ఓటింగ్లో పాల్గొనే అంశంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం డివిజనల్ ఆర్డీఓ రాణి సుస్మిత, కళ్యాణదుర్గం డివిజనల్ డిఎస్పి శ్రీనివాసులు పాల్గొని వికలాంగులందరికీ ఎన్నికల అధికారులు ఇంటి వద్దకే వచ్చి బ్యాలెట్ విధానంలో ఓటింగ్లో పాల్గొనే అవకాశం కల్పించడం జరిగిందని, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఒక మంచి సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోవాల్సిన బాధ్యత మీపై ఉందంటూ వారికి అవగాహన ర్యాలీలో తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా వికలాంగులు ఓటింగ్లో పాల్గొనేలా ప్రతి ఒక్కరూ కూడా అవగాహన పెంచుకోవాలని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఆర్డీఓ వారికి తెలియజేశారు.
అందరికీ ఓటర్ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఈసారి మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెడుతున్న వినూత్నమైన ఒక యాక్టివిటీ ఏంటి అంటే హోమ్ ఓటింగ్. ఆ home voting activity forty percent దాటి డిజబిలిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవచ్చు. సో దాని గురించి కూడా వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. At the same time eighty five plus years ఉన్న వృద్ధులకు కూడా ఆ హోమ్ ఓటింగ్ చెల్లుతుంది, అది కూడా చెప్పడం జరిగింది. సో ఆ ఆ స్పిరిట్తో ఈ రోజు వచ్చిన మన దివ్యాంగులు అందరూ కూడా "Nothing like voting, I vote for sure" అంటూ నినాదాలతో ఒక చిన్న పీడబ్ల్యూడి వాక్ చేయడం జరిగింది ఫర్ వన్ కిలోమీటర్.
దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి.